Hi hello, welcome to G R T V. Jogi Ramesh చెప్పినట్టే తాము నకిలీ మద్యం తయారు చేసినట్లు కథలు చేపించారు. జనార్దన్ సిట్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు వీడియో ఎలా వచ్చింది? దీని వెనుక పెద్ద కుట్ర ఉంది. ఈ వ్యవహారాన్ని వైఎస్ఆర్సీపీ మీదకు నెట్టబోయినట్లు చంద్రబాబు నిన్నే ఒక హింట్ ఇచ్చారు. ఈ రోజు జనార్దన్ వీడియో బయటకు వచ్చింది. నకిలీ మద్యం మీద విచారణ చేస్తున్న సిట్ కి ఎలాంటి ఆధారాలు లేవు. టీడీపీ ఆఫీస్లో తయారయ్యే స్క్రిప్ట్ ప్రకారమే సిట్ నడుస్తుంది. ఈ రోజు మా పార్టీ చేసిన రణబేరి సక్సెస్ కావడంతో డైవర్షన్ కోసం జనార్దన్ వీడియో రిలీజ్ చేశారు. రాష్ట్రంలో డెబ్బై ఐదు వేల మద్యం బెల్ట్ షాపులు ఓపెన్ చేశారు. వాటి ద్వారా ఎక్కువగా నకిలీ మద్యం విక్రయాలు జరిపారు. చంద్రబాబు ఏ వ్యవస్థనైనా మేనేజ్ చేయగలగను అనుకుంటున్నారు. జనార్దన్ వీడియో ఇప్పుడు ఎలా బయటకు వచ్చిందో నిగ్గు తేల్చాలి. దీనిపై మా పార్టీ తరపు న్యాయ పోరాటం చేస్తాం. జనార్దన్ రావు తన ఫోన్ ముంబైలో పోయిందని చెప్పాడు. మరి ఇప్పుడు ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది? జనార్దన్ రావుకు పక్కన ఎవరో ప్రాంప్టింగ్ ఇచ్చినట్లు కనిపిస్తుంది. వారెవరో నకిలీ మద్యమంపై వార్తలు రాస్తున్న సాక్షిపై అక్రమ కేసులు పెడుతున్నారు. ప్రజలన్నిటినీ గమనిస్తూనే ఉన్నారని అన్నారు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి.
ఏంటంటే వాళ్ళకు చట్టమన్నా న్యాయమన్నా కోర్టులన్నా ఏవి లెక్క చేయని మనస్తత్వానికి వచ్చి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి వారి ఆధ్వర్యంలో కుటీర పరిశ్రమలుగా తయారు చేసి మొలకల చెరువులో నకిలీ మద్యాన్ని తయారు చేసి ఆ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి జయచంద్రారెడ్డి, అలాగే వారి అనుచరులైన సురేంద్ర నాయుడు, ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు, వీరంతా లిక్కర్ స్కామ్లో వీళ్ళే ప్రధాన నిందితులని చెప్పి కేసు రిజిస్టర్ చేసిన తర్వాత హడావిడిగా జనార్దన్ రావుని సౌత్ ఆఫ్రికా నుంచి రప్పించి ఆయనతో ముందుగానే మాట్లాడుకొని ఇది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీపైకి ఎలా మళ్లించాలనే కుట్రలతో ఇవాళ రిలీజ్ చేసిన వీడియోతో అడ్డంగా బుక్ అయ్యారు.
ఎందుకంటే జనార్దన్ రెడ్డి జనార్దన్ రావుని పదకొండవ తేదీ అరెస్ట్ చేశారు. ఆయన దర్జాగా సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన వైనం మనం చూసాం. తర్వాత పన్నెండవ తేదీ కోర్టుకు రిమాండ్ పెట్టారు. మరి ఈరోజు రిలీజ్ చేసిన వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన జోగి రమేష్ గారికి, మాజీ మంత్రికి ఇందులో సంబంధం ఉందని, తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి, ఆయనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు రావాలా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలా, మేము ఆర్థిక సహాయం చేస్తాం, మీరు తంబళ్ళపల్లి ఏరియాలోని మొలకల చెరువులో మీరు కుటీర పరిశ్రమ స్థాపించండి, నకిలీ మద్యాన్ని తయారు చేయండి, ఊరూరా బెల్ట్ షాపులకు సప్లై చేయండి అని చెప్పినట్లు, తర్వాత అక్కడంతా ఈ గుట్టు రట్టయిన తర్వాత పోలీసులు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇబ్రహీంపట్నం కూడా అది వ్యాపిస్తే ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం పట్టుబడిన సందర్భంలో ఆయనే జోగి రమేష్ గారే ఆ నకిలీ మద్యాన్ని ఇబ్రహీంపట్నంలో పెట్టమని గోడౌన్లో చెప్పినట్టు, జోగి రమేష్ గారు ఆ విషయాన్ని లీక్ చేసి పోలీసులకు ఒప్పందిస్తే వాళ్ళంతా రైడ్ చేసినట్టు జనార్దన్ రావుతో ఒక వీడియో తీయించారు. సిట్టు కస్టడీలో అదేవిధంగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి చేసిన వీడియో ఎలా బయటకు వచ్చింది? ఇది ఆఫ్రికాలో అతను ఉన్నప్పుడే వీళ్ళు చేయించినట్టు కాదా? ఎందుకంటే చంద్రబాబు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. చంద్రబాబు గారు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ముప్పై వేల మందికి పైగా జగన్ గారి ప్రభుత్వ హయాంలో అనారోగ్యం పాలయ్యారు, జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది చనిపోయారు, దీని వెనక కుట్ర రాజకీయం నడుస్తుంది, ఇవాళ మేము ఎవరైనా నిందితులను పట్టుకుంటాం, కానీ ఈ కుట్రలో వాస్తవాలు త్వరలో తెలుస్తాయని నిన్ననే చూచాయిగా చెప్పేశాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుంది, వాళ్లే దీంట్లో పాల్గొన్నారని చెప్పి నిన్న చెప్పడం చూస్తే ఇదంతా బేతాళ కథలు ఎలా అల్లారో అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్ అనేది రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళని టార్గెట్ చేసి ఎఫ్ఐఆర్లో ఎవరి పేరు లేకుండా తను తమ వ్యక్తులు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే అగ్రనేతలు ఉన్నారో వాళ్ళందరినీ ఈ కేసులో ఇరికించాలని చెప్పి తప్పుడు నేర వాంగ్మూలాలు తీసుకొని ఎలాగైతే చేశారో, అది ఎలా కోర్టులో బెడిసి కొట్టిందో, అది ఎలా కేసు తేలిపోయిందో దీన్ని చూసి జీర్ణించుకోలేక ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఈ పదహారు నెలలుగా జరుగుతున్నటువంటి ఈ కుంభకోణాన్ని బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ నామ రూపాలు లేకుండా పోతుందనే ఉద్దేశంతో ఈ నకిలీ మద్య విషయంలో రాజకీయ కుట్రకోణం ఉందని చెప్పి దానికి దానికి సంబంధించిన విషయాలు మున్ముందు నేను తెలియజేస్తానని చెప్పి చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి వీర విధేయులతో కూడిన వారిని సిట్టు ఏర్పాటు చేశారు. గతంలో మనం సిట్టు చూసాం, ఇవాళ సిట్టు చూస్తున్నాం. ఈ సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. ఈ సిట్లో అధికారులకు ఎలాంటి పవర్స్ ఉండవు. రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఏవైతే ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాలను అమలు చేసేదానికి మాత్రం వీళ్ళు సిద్ధంగా ఉంటారు. అందుకనే జనార్దన్ రావు ద్వారా ఇవాళ జోగి రమేష్ గారికి బురద అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలైతే ఇవి సాగవు. దానికి సబ్స్టాన్షియేట్గా సాక్ష్యాలు ఇవన్నీ ఉండాలా. ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా. ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా రణబేరి కార్యక్రమం ఈ మద్యం కుంభకోణానికి వ్యతిరేకంగా ఇవాళ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉవ్వెత్తున దీంట్లో పాల్గొనడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చీదరించుకుంటుంటే దీన్ని ఎలాగలాగా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ జనార్దన్ రావుతో ఈ కట్టుకథలు అల్లించారు. ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని తెలుగుదేశం వాళ్ళవే షాపులన్నీ. డెబ్బై ఐదు వేలకు పైగా బెల్ట్ షాపులు పెట్టారు ఈ రాష్ట్రంలో. డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపుల్లో ఊరూరా మళ్ళీ ఆ బెల్ట్ షాపులకు లక్ష నుంచి దాదాపు తొమ్మిది లక్షల వరకు వేలం పాటలు పాడిన సంగతి కూడా తెలుసు. అయితే ఈ లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు రికవరీ చేసుకోవాలంటే ప్రభుత్వం సరఫరా చేసేది డిస్టిలరీ నుంచి సరఫరా చేసే మద్యం ద్వారా ఆదాయం రాదని తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఈ నకిలీ మద్యానికి రాష్ట్ర వ్యాప్తంగా కుటీర పరిశ్రమలలాగా తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపుల్లో విక్రయించి అదేవిధంగా అనేక మంది ఆరోగ్యానికి అనారోగ్యానికి గురి కావడానికి ప్రయత్నించిన సందర్భంలో ఇవన్నీ బయటకు వస్తున్న సందర్భంలో ఇవాళ సిట్టును వేసి మళ్ళీ దీన్ని నీరుగార్చాలని చెప్పి ఒక కుట్ర జరుగుతుంది. అందుకనే వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా మేము ఏం చెప్తున్నామంటే చంద్రబాబు గారికి అన్నిట్లో కోర్టులు నేను మేనేజ్ చేయగలను, పోలీసుల వ్యవస్థలను మేనేజ్ చేయగలను, దేన్నైనా మేనేజ్ చేయగలననే ఉద్దేశంతో ఇవాళ ముందుకెళ్తున్నాడు. ఇవి ఆయన ఆటలు కొనసాగవు, ఇవన్నీ ప్రజలు నమ్మరు. కాబట్టి స్పష్టంగా చంద్రబాబు గారు ఈ వీడియో జనార్దన్ రావు గారి నుంచి ఎప్పుడు తీశారు, ఎప్పుడు బయటకు వచ్చింది, మీరు ఎందుకు ఇంకా అతను జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఉన్నప్పుడే, అదేవిధంగా సిట్టు వేసినప్పుడు సిట్టు దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో ఎందుకు ఎల్లో మీడియా రిలీజ్ చేసింది, దీని వెనుక ఏమేమి ఉన్నాయనేది కూడా మీరు నిగ్గు నిగ్గు తేల్చాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా డిమాండ్ చేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.